తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. పదకొండు ఆదాయం, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఫలితాలు బాగున్నప్పుడు ఆధ్యాత్మికంగా ఉండడం, భగవంతుడి యొక్క సేవ చేయడం, వీలైతే ప్రతి శుక్రవారం పూట ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శుక్రహోర, ప్రతిరోజు శుక్రహోర ఉంటుంది కనుక ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు స్మరించడం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యాపారస్తులు, చర్మ సౌందర్య వ్యాపారాలు, కేశ సౌందర్య వ్యాపారస్తులు, అలాగనే రిఫ్రిజిరేటర్లు కానీ ఎలక్ట్రానిక్ గూడ్స్ ఐటమ్ బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా ఓపిక, పట్టుదల, సత్ప్రవర్తన శుక్రుడి యొక్క ఆశలు ఉన్నట్లయితే అనంతమైన కోట్లు తులారాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి.